భగవంతుడికి హారతి ఎందుకిస్తారో తెలుసా? ఏంటంటే పూజలో భాగంగా భగవంతుడి ముందు దీపం వెలిగించి పూజను మొదలు పెట్టాలి. చివరిగా హారతి ఇచ్చి ముగించాలి. ఈ నేపథ్యంలో ఈ రోజు హారతి ఇచ్చే సమయంలో పాటించాల్సిన కొన్ని నియమాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతిరోజూ దేవతారాధన చేస్తారు. కుటుంబంపై దేవుని చల్లని చూపు ఉండాలని, వారి కోరికలు తీరి తమ ఇంట సంతోషం, శ్రేయస్సు, అదృష్టాన్ని ప్రసాదించాలని ఆధారిస్తుంటారు. ఇక పూజా క్రతువు దీపం వెలిగించడంతో ప్రారంభమయ్యి హారతితో ముగుస్తుందని అందరికీ తెలిసిందే. దేవతలకు కాంతి, ధ్వనిని అర్పించడం ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. ఇది భక్తికి ప్రతీక. దేవుని దీవెనలు కోరడం, గంట కొడుతూ హారతి ఇవ్వడం దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారం ఇప్పటికీ ఆచరిస్తున్నారు. హారతి ఎందుకు ఇస్తారంటే పురాతన వేద సాంప్రదాయాల ప్రకారం హోమం అని పిలిచే పవిత్రమైన అగ్ని కార్యం నుంచి హారతి ప్రేరణ పొందింది. అయితే హారతి ఎందుకు ఇస్తారో స్కందపురాణంలో వివరించారు. భగవంతునికి పూజ చేసే సమయంలో మంత్రాలు తెలియకపోయినా, పూజా విధానం రాకపోయినా హారతి ఇస్తే ఆరాధనను స్వామి అంగీకరిస్తారంట. అందుకే పూజా సమయంలో హారతికి అంత ప్రాధాన్యత ఇస్తారు. హారతి ఇవ్వడానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యతతో పాటు శాస్త్రీయ కారణం కూడా ఉంది. హారతి సమయంలో నేతి దీపం లేదా కర్పూరంతో ఇస్తుంటారు. దీని ద్వారా అద్భుతమైన సుగంధ పరిమళాలతో కూడిన సువాసన వస్తుంది. సువాసన నలుమూలల వెదజల్లి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఫలితంగా ఈ ప్రదేశమంతా సానుకూల వాతావరణం ఏర్పడి సానుకూల శక్తి ప్రసరిస్తుంది. అంతేకాకుండా ప్రతికూల శక్తులు దూరమై అక్కడ ఉన్నవారికి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అందుకే హారతి ప్రశాంతతకు చిహ్నంగా పరిగణిస్తారు. హారతి ఇచ్చే సమయంలో మోగించే గంటకు కూడా ప్రాధాన్యత ఉంది. ఆ సమయంలో భక్తులు రెండు చేతులతో హారతిని కళ్లకు అద్దుకుని సవినయంగా నమస్కరిస్తారు. కొన్ని ప్రదేశాల్లో శంఖాన్ని ఊదుతారు. గంటలు, శంఖం శబ్దం వల్ల మనస్సులో ఎలాంటి ఆలోచనలు లేకుండా పూర్తిగా భగవంతుడిపై మనస్సును లగ్నం చేస్తుంది. ఫలితంగా మన శరీరంలో నిద్రిస్తున్న ఆత్మ మేల్కొంటుంది. తద్వారా శరీరం శక్తిమంతవుతుంది.